నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మూడో నెలలో పుట్టింటి నిద్రకు వచ్చేసాను. పుట్టింటి నిద్రే కదా అని అనుకోవచ్చు, ఇది నాకు చాలా స్పెషల్. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి అసలు జర్నీస్ అనేటివి చేయలేదు. ఎందుకంటే బేబీకి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అట్లా జర్నీస్ ఏం చేయలేదు. ఎంతసేపు ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం, విజిటింగ్కి ఇంటికి రావడం అలానే ఉన్నింది. మా పాప పుట్టిన తర్వాత అయితే అసలు నేను ఊహించిన విధంగా ఉన్నిందనమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇలా ఉంటుందేమో అలా ఉంటుందేమో అట్లా అనుకున్నాను. రియాలిటీలో అలా లేదు. నైట్ టైమ్స్ పాప లేవడము, నిద్ర ఉండేది కాదు, టైంకి ఫుడ్ తినేదాన్ని కాదు, మొత్తానికైతే రెస్ట్లెస్గా ఉండేది మొత్తము. ఇప్పుడు మా పుట్టింటి నిద్ర కంటే మా చెల్లెల దగ్గరికి హైదరాబాద్కి వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే తను చేసి పెట్టేది నాకు ఇష్టమైనటువన్నీ, హాయిగా నిద్రపోయేదాన్ని, పాపను చూసుకునేదాన్ని. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకునేసి ఇంటికి వచ్చేసాను. మా చెల్లెలు మా పాపకి బట్టలు, నాకు మా పెద్ద చెల్లెలు వచ్చేసి మొలతాడు వెండి తీసుకుంటే బాగుంటుందని తను ఇష్టంగా తీపిచ్చింది. మొత్తానికి హ్యాపీ జర్నీ జరిగింది. నేనైతే ఫుల్ హ్యాపీ.